హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో చాలామందికి సొంతింటి కల ఉంటుంది కదండి. ముఖ్యంగా రెంట్ హౌస్లో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది, సొంత ఇల్లు ఉంటే బాగుండు, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పేసి చాలామంది సొంత ఇంటి కోసం తాపత్రయపడుతూ ఉంటారండి. అది రెంట్ హౌస్ వల్లనే కాదండి, ఓన్ హౌస్ ఉన్నా సరే ఇంకొంచెం బెటర్ హౌస్ కోసం ట్రై చేస్తూ ఉంటారు. అది తప్పేమీ కాదు. ఈ రోజుల్లో డ్రీమ్ హౌస్ అని, ఓన్ హౌస్ అని ఇలా రకరకాలుగా సొంతింటి కలను నెరవేర్చుకోవడానికి చాలామంది తాపత్రయపడుతూ ఉంటారు. అది తప్పేమీ కాదండి. ఈ మధ్యకాలం తరచుగా వచ్చే కామెంట్స్లో ఎక్కువగా అక్క మా శాలరీ ఎంత, మేము సొంత ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాము, ఎలా ప్లాన్ చేసుకోవాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో ఎక్కువగా అడుగుతూ ఉన్నారు కదండి. మీ అందరికీ కూడా సపరేట్గా వీడియో చేస్తానండి. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క శాలరీ చెప్తున్నారు. ఒకళ్ళు 45,000 చెప్పారు, ఒకళ్ళు 50,000 చెప్పారు, ఒకళ్ళు 1,00,000 చెప్పారు, ఒకళ్ళు 30,000 చెప్పారు. ఇలా ఎవరి శాలరీకి తగ్గట్టు వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకోవాలి. అలానే కొంతమంది సంవత్సరాలు కూడా చెప్తున్నారండి. అక్క నేను 10 సంవత్సరాలలో ఇల్లు కట్టాలనుకుంటున్నాను, ఒక ప్లాన్ చెప్పండి. అక్క మేము 5 ఇయర్స్లో ఇల్లు కట్టాలనుకుంటున్నాము, ఒక ప్లాన్ చెప్పండి. అక్క ఆల్రెడీ మేము సైట్ తీసుకున్నాము, ఓన్లీ ఇల్లే కట్టుకోవాలి, ఒక ప్లాన్ చెప్పండి అని చెప్పేసి ఇలా రకరకాలుగా సొంత ఇంటి కోసం కామెంట్ సెక్షన్లో ప్లానింగ్ కోసం అడుగుతూ ఉన్నారండి. ఏమండి, ఎవ్వరూ కంగారు పడద్దు. మీ వీడియో విడివిడిగా ఒక్కొక్కరికి మీ ఆదాయాలు బట్టి మీ ప్లానింగ్ బట్టి కూడా ఒక చిన్న వీడియో అంటే ఒక చిన్న ఐడియాస్ని అయితే ఒక చిన్న ప్లానింగ్స్ని అయితే మీ అందరికీ కూడా షేర్ చేస్తాను. ఎక్కువగా సొంత ఇంటి గురించి అడుగుతూ ఉన్నారు కాబట్టి అసలు సొంత ఇంటి కల కోసం ఎలా మనీని ప్లాన్ చేస్తే బాగుంటుంది అనేది ఒక 5-6 నియమాలు అనుకోండి, లేదంటే ఐడియాస్ అనుకోండి, టిప్స్ అనుకోండి, ఇవి పాటించినట్లయితే మనం సొంత ఇల్లు కట్టుకోవడానికి కాస్త ఉపయోగపడతాయి అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నానండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, సొంతింటి కళ అనేది అప్పుడే జాబ్ వచ్చిన వాళ్ళ దగ్గర నుండి రిటైర్ అయ్యే పెద్దవాళ్ళ వరకు కూడా ఒక చిన్న కళ కింద ఉండిపోతుంది. దానిని నెరవేర్చుకోవడానికి చాలా ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటామండి. కాకపోతే సొంతింటి నిర్మాణానికంటే ముందు కొన్ని ఆలోచించుకోవాల్సి ఉంటుందండి. అవేంటో కూడా ఈ వీడియోలో చూసేద్దాము. ఏమండి, ఫస్ట్ ఇల్లు కట్టుకోవాలి అని చెప్పి అనుకున్నప్పుడు మీరు కొన్ని ప్లానింగ్స్ వేసుకోవాలి. అంటే మీరు ఇల్లు దేనికోసం కట్టుకోవాలనుకుంటున్నారు అంటే మీకు అసలు ఇల్లే లేదా, లేదంటే మీకు ఊర్లో ఇల్లుండి మీరు వృత్తిరీత్యా ఎక్కడైనా జాబ్ పరంగా ఎక్కడైనా ఉంటూ ఉంటే, అంటే కొంచెం సిటీస్లో ఉంటూ ఉంటారు కదా, హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఇలా రకరకాలుగా సిటీస్లో ఉంటూ ఉంటారు. అక్కడ కొనుక్కోవాలనుకుంటున్నారా అనేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. అలానే పక్క వాళ్ళు చెప్పారు కాబట్టి కొనుక్కోవాలనుకుంటున్నారా, ఫ్రెండ్స్కి ఉందని కొనుక్కోవాలనుకుంటున్నారా, లేదంటే ఇంటికి వెళ్తే ఒకవేళ మన పేరెంట్స్ కూడా మనల్ని ఇబ్బంది పెట్టచ్చు, అందరూ సొంత ఇల్లు కట్టేసుకుంటున్నారు మీరు ఇంకా ఎప్పుడు కడతారు అని, అలా ఆ రకంగా మీరు సొంత ఇల్లు కట్టాలనుకుంటున్నారు, ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఇల్లు కట్టడం ఇలా ఈజీగానే అయిపోతుంది. ఎందుకంటే ఈజీగా లోన్స్ వచ్చేస్తూ ఉన్నాయి, డౌన్ పేమెంట్ కూడా తక్కువ డౌన్ పేమెంట్ కట్టినా మనకి ఇల్లు ఇచ్చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఈఎంఐస్ కట్టలేక చాలా ఇబ్బందులు పడుతున్న వారు ఉన్నారు. ఈఎంఐస్ కట్టలేక ఇల్లు అమ్ముకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. కాబట్టి ఒకటికి 10 సార్లు ఆలోచించుకోండి. ఎందుకంటే ఇల్లు కట్టినప్పుడు, పెళ్లి చేసినప్పుడు అయినటువంటి పెట్టుబడి తిరిగి రాదు అని చెప్పేసి అంటారు. కాబట్టి ఒకటికి 10 సార్లు ఆలోచించుకోండి. సరే, కారణం ఏదైనా ఓన్ హౌస్ కట్టాలి అని చెప్పి ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నారు కాబట్టి మీరు ముందు ఇల్లు ఎక్కడ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నారు అనేది కూడా ఒకసారి మీరు ఆలోచించండి. అంటే ఒకవేళ మీరు విలేజ్లో ఉన్నట్టయితే మీరు ఉండే చోట ప్లాన్ చేద్దాం అనుకుంటున్నారా, లేదా మీరు వృత్తిరీత్యా ఎక్కడైనా సిటీస్లో టౌన్స్లో ఉన్నట్లయితే అక్కడ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నారా అనేది కూడా ఒక క్లారిటీ ఉండాలి. ఎందుకంటే విలేజ్లో ఇంటికి ఒక రేట్ అవుతుంది కట్టడానికి, అలానే టౌన్స్లో కానీ సిటీస్లో కానీ అక్కడ ఇల్లు కట్టాలంటే ఒక రేట్ అవుతుంది, అంతే కదండి. పైగా విలేజ్లో ఏంటంటే కొంచెం భూమి ధర అనేది కొంచెం తక్కువగా ఉంటుందండి. అదే సిటీస్లో ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకంటే ఏ హైదరాబాద్లోనో లేదంటే ఏ బెంగళూరులోనో చూసుకున్నట్టయితే చాలా రేటు ఉంటుంది. ఒక చిన్న అపార్ట్మెంటే కోట్లలో ఉంటుంది కదా. అదే ఊర్లో ఆ కోటి రూపాయలు పెడితే మనకి ఒక ఎకరం పొలమే వస్తుంది కదా. కాబట్టి ఒకసారి ఆలోచించుకోండి, మీరు ఇల్లు ఎక్కడ కట్టాలి అనేది కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించుకోవాలండి. మీరు ఖచ్చితంగా ఒక ప్లేస్ అనుకున్న తర్వాత, అంటే మీరు విలేజ్లో కట్టాలనుకుంటున్నారా లేదంటే మీరు ఉండే చోట కొనుక్కోవాలనుకుంటున్నారా అనేది ఆలోచించుకున్న తర్వాత మీరు అమౌంట్ కూడా చూసుకోవాలి. అమౌంట్తో పాటు మీరు ఇంకొక విషయం కూడా ఆలోచించుకోవాలండి. మీరు అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ కొనుక్కోవాలనుకుంటున్నారా లేదంటే ఇండివిజువల్ హౌస్ కొనుక్కోవాలనుకుంటున్నారా అనేది కూడా ఆలోచించుకోవాలి. ఒకవేళ అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ అనుకోండి, కొంచెం ఈజీగానే తీసుకోవచ్చు. అలా కాకుండా ఇండివిజువల్ హౌస్ తీసుకోవాలి అనుకున్నారు అనుకుంటే కనుక దానికి ముందు ప్లాట్ కొనుక్కోవాలి, అంటే స్థలం కొనుక్కోవాలి, ఆ తర్వాత ఇల్లు కట్టుకోవాలి. ఇప్పుడు స్థలానికి కూడా చక్కగా ఈఎంఐస్ రూపంలో కొనుక్కునేటట్టు అవకాశాలు చాలా ఉన్నాయండి. ఇప్పుడు స్థలానికి కూడా మనం ఇదివరకటి రోజుల్లో స్థలం కొనుక్కుని స్థలాన్ని బ్యాంకులో తాకట్టు పెట్టి, అంటే బ్యాంకులో తాకట్టు పెట్టడం అంటే ఈఎంఐస్కి మనం వెళ్తాం కదా లోన్స్కి, అలాంటప్పుడు వాళ్ళు పేపర్స్ తీసుకుని చూసుకుంటారు కాబట్టి చెప్తున్నాను, దాన్ని నేను తాకట్టు పెట్టడం అనే అంటున్నానండి. ఇదివరకైతే అలా ఉండేది, ఇప్పుడు అలా లేదు కదండి. సైట్ కొనుక్కోవాలన్నా సరే చక్కగా లోన్ అయితే ఇస్తూ ఉంది. ఇప్పుడు ఏదైనా మంచి వెంచర్లో కనుక మీరు లోన్ తీసుకుని సైట్ కొనుక్కోవాలి అనుకుంటే ఆ వెంచర్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు కూడాను, మీకు లోన్ వస్తుంది సైట్ కనుక కొనుక్కునేటట్టు ఉంటే అని చెప్పేసి ఇలా రకరకాలుగా రియల్ ఎస్టేట్ చేసేవారు రకరకాల ఆఫర్స్ మీద రకరకాలుగా వాళ్ళు చెప్పే విధానం బట్టి కూడా మనం కొనుక్కుంటూ ఉంటాం, తప్పేమీ కాదు. కాకపోతే కొనుక్కునేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించుకోవాలండి. కనీసం అపార్ట్మెంట్ కొనుక్కోవడానికి సగం డబ్బులైనా మన దగ్గర ఉంటే అప్పుడు మనం అపార్ట్మెంట్ కొనుక్కోవడానికి దిగాలి. ఇండివిజువల్ హౌస్ అయినా సరేనండి, ఏ ఇల్లు అయినా సరే ఇల్లు కొనుక్కోవాలనుకున్నప్పుడు కనీసం సగం డబ్బులు మన దగ్గర ఉంటే మిగిలిన డబ్బులకి లోన్కి వెళ్ళేటట్టు ప్రయత్నం చేయాలి. ఉదాహరణకి 50 లక్షల రూపాయలు మీరు టార్గెట్ పెట్టుకుని ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారు అనుకోండి, అందులో కనీసం 25 లక్షల రూపాయలైనా మీరు పోగేయగలగాలి. అలాంటప్పుడే మనకి ఎక్కువ బర్డెన్ లేకుండా ఇల్లు అనేది ఈజీగా కట్టుకోగలుగుతాము. 50 లక్షల రూపాయల్ని ఇల్లు కట్టుకోవడానికి అని చెప్పి అనుకుని 80 లక్షల జోలికి వెళ్ళకూడదండి. ఎందుకంటే మనం ఇల్లు కట్టుతున్నాము అని దిగుతుల్లోకే మనకి అనవసరమైన ఖర్చులు కూడా ఎక్కువైపోతూ ఉంటాయి. మనం 50 లక్షలు పెట్టి ఇల్లు కడదాము అనుకుంటుల్లోకి మొత్తం ఇంటీరియర్ వరకు ఇంటి పని అంతా కంప్లీట్ అయ్యేసరికి 80 లక్షల పైనే కూడా అవ్వచ్చు. కాబట్టి ఎక్కువగా ఆలోచించకుండా మనం అనుకున్న టార్గెట్ 50 లక్షలు, 50 లక్షల్లోనే ఇల్లు అవ్వాలి అన్నట్టు ఆలోచించుకోవాలండి. లేదనుకోండి కొన్ని కొన్ని వర్క్స్ అంటే వుడ్ వర్క్స్ కానీ లేదంటే కిచెన్లో వర్క్స్ కానీ ఇవన్నీ కూడా తర్వాత ప్లాన్ చేసుకోవచ్చు డబ్బులు ఉన్నప్పుడు చూసుకొని. అన్నీ ఒకేసారి ప్లాన్ చేసుకుంటే మళ్ళీ లోన్స్ కట్టలేక ఇబ్బంది పడాల్సింది కూడా మనమే. ఇప్పుడు ఏంటి సొంత ఇంటి కల కాబట్టి కొన్ని కొన్ని వాటికి అడ్జస్ట్ అవుతూ కూడా మనం కొన్ని కొన్ని వర్కులు, ఇప్పుడు ఉదాహరణకి కబోర్డ్స్ ఉంటాయండి, కబోర్డ్స్ చేయించుకోకుండా చక్కగా మనం కర్టెన్స్తో కూడా మేనేజ్ చేయొచ్చు. కిచెన్లో కూడా అంతే. అలా మనకి ఏం అవసరమవుతాయో వాటి వరకునే ఇంటీరియర్ వర్క్ చేయించుకుని మిగిలినవి తర్వాత డబ్బులు ఉన్నప్పుడు చేయించుకునేటట్టు ప్లాన్ చేసుకున్నా సరే మనం అనుకున్న టార్గెట్లో ఇల్లు కట్టగలగాలి. ఒక 5 లక్షలు అటు ఇటులో పర్లేదు, కానీ మరీ 50 లక్షలకి 30 లక్షలు తేడా వచ్చేస్తే మనమే ఇబ్బంది పడతాం. కాబట్టి ఇలా కూడా ఆలోచించుకోవాలి. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే ఇల్లు కట్టినప్పుడే కదా అప్పు అవుతుంది అని చెప్పేసి అప్పు తెచ్చి మరీ ఎక్కువ అమౌంట్ ఇంటి మీద పెట్టేస్తూ ఉంటామండి. అది తప్పేమీ కాదు, కాకపోతే మనం మళ్ళీ నిలదొక్కుకోగలగాలి కదా, మన దగ్గర అమౌంట్ ఉండాలి. మన దగ్గర అమౌంట్ ఉండి మనం ఇంటికి ఎంత ఇంటీరియర్ వర్క్ చేయించినా తప్పులేదండి. అలా కాకుండా మనం ఇంటి కోసమే పెట్టుబడి పెడతానికే ఆ డబ్బులు దాచుకోవాలి అనుకున్నప్పుడు ఒక టార్గెట్ పెట్టుకున్నప్పుడు ఆ టార్గెట్ వరకునే మనం ప్రయత్నించాలి. అంతకు మించి ఒక 5 లక్షలు పోను అటు ఇటులో పర్వాలేదు, కానీ ఏకంగా 30 లక్షలు 40 లక్షలు తేడా వచ్చిందనుకోండి, కట్టుకున్న ఇల్లునే అమ్ముకోవాల్సి వస్తుందండి. చాలామంది డ్రీమ్ హౌస్ అని సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికని ఇలా రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ కింద మీద పడి ఏవో పాటలు పడి అప్పులు చేసో లేదంటే బంగారాలు అమ్మేసో తాకట్లు పెట్టో మొత్తం మీద ఎలాగైతే ఇల్లు కడతారండి. కట్టిన తర్వాత ఏమవుతుందంటే వాళ్ళు అనుకున్నది, నేను ఉదాహరణకు చెప్తున్నాను, ఒక 20 లక్షలు ఇల్లు అనుకుందాము. అక్క ఈ రోజుల్లో 20 లక్షలకి ఇల్లు ఎక్కడ వస్తుందని మళ్ళీ నన్ను అడగద్దండి, జస్ట్ నేను ఉదాహరణకు చెప్తున్నాను. 20 లక్షలు పెట్టి ఇల్లు కొన్నారు అనుకుంటే దానికి ఇంకొక 20 లక్షల రూపాయలు ఎక్స్ట్రా, అంటే ఇంటి వర్క్ చేయించుకోవడానికి, ఇంటీరియర్ డిజైన్కి, లేదంటే ఇంకా ఏదైనా మంచిగా వర్క్ చేయించుకోవడానికి ఇంకొక 20 లక్షలు అయ్యిందే చూద్దామండి. మనం అనుకున్న టార్గెట్ 20 లక్షలు, ఎక్స్ట్రా ఇంకొక 20 లక్షలు అయ్యింది. మరి ఆ లోన్ మనమే కదండి కట్టాలి. అప్పుడు లోన్ బర్డెన్ ఎక్కువైపోతుంది కదా. పోనీ హోమ్ లోన్తోనే వదిలేస్తామండి? లేదు. 40 లక్షలు పెట్టి ఇల్లు కొన్నప్పుడు కనీసం అందులో 10 లక్షల రూపాయల ఫర్నిచర్ అయినా లేకపోతే బాగుంటుందా అని చెప్పి మళ్ళీ 10 లక్షల రూపాయల ఫర్నిచర్ కొనుక్కుంటాం. అది ఊరికనే కొంటామండి, అవి కూడా ఈఎంఐస్లోనే తీస్తాం. అప్పుడు ఇటు ఇంటికి లోన్ కట్టలేక, కారుకి లోన్ కట్టలేక, అలానే ఇంట్లో కొన్నటువంటి ఫర్నిచర్కి ఈఎంఐస్ కట్టలేక ఇబ్బంది పడేది ఎవరండి? అంటే ఈ రోజుల్లో చాలామంది ఇలానే ఆలోచిస్తున్నారండి. 50 లక్షలు పెట్టి ఇల్లు కొంటారు, అందులో ఖచ్చితంగా 10 లక్షలు కారు ఉండాలి, ఇంకొక 5 లక్షలు ఇంట్లో వస్తువులు ఉండాలన్నమాట. అంటే నేను జస్ట్ ఉదాహరణకు చెప్తున్నాను. ఇవన్నీ కూడా ఈఎంఐస్లోనో లేదంటే లోన్స్లోనో తీసుకుని మళ్ళీ అప్పు మీద అప్పు, క్రెడిట్ కార్డులు వాడేసి చుట్టుపక్కల వాళ్ళ దగ్గర అప్పులు చేసేసి ఏమవుతుందంటే అప్పులు కట్టలేక కట్టిన ఇల్లు అనవసరంగా అమ్ముకోవాల్సి వస్తుందండి. ఇక్కడ నేను చెప్పేది మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నాను. ఇక డ్రీమ్ హౌస్ కల, సొంత ఇంటి కల అమ్మేసుకోవడంతో తీరిపోతుందన్నమాట. కాబట్టి అలా కాకుండా ఖచ్చితంగా ఒక ప్లాన్ చేసుకోవాలి. ముందు మీరు అపార్ట్మెంట్ తీసుకోవాలనుకుంటున్నారా లేదంటే ఇండివిజువల్ హౌస్ తీసుకోవాలనుకుంటున్నారా అనేది ప్లాన్ చేసుకోవాలండి. అలానే మీ ఆదాయం బట్టి మీ ఖర్చులను తగ్గించుకుని సేవింగ్స్ని అయితే పెంచుకోవడానికి ట్రై చేయాలండి. ఓన్ హౌస్ కొనుక్కోవాలి లేదా సొంత ఇంట్లో ఉండాలి అన్న కల నిజం చేసుకోవడానికి చాలా త్యాగాలు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మీరు ఒక గోల్ ఏర్పరచుకోండి. అంటే ఒకవేళ మీరు అపార్ట్మెంట్ కాకుండా స్థలం తీసుకుని ఇల్లు కట్టుకోవాలి అనుకుంటే కనుక ఫస్ట్ మీరు ప్లేస్ ఎంచుకోండి. అంటే మీరు మీ ఊళ్ళో కట్టాలనుకుంటున్నారా, మీరు ఉన్న ప్లేస్లో కట్టాలనుకుంటున్నారా అనేది ఎంచుకున్న తర్వాత ఒక మంచి ప్లేస్ అంటే ఒక మంచి స్థలం తీసుకోవడానికి ట్రై చేయండి. అది మీ అవైలబిలిటీని బట్టి, అంటే మా సైడ్ అయితే సెంట్లలో కొలుస్తారండి స్థలాన్ని. 3 సెంట్లని, 5 సెంట్లని, లేదంటే 10 సెంట్లని, ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు చక్కగా స్థలం తీసుకోవడానికి ట్రై చేయండి. ఆ తర్వాత అమౌంట్ని పోగు చేసుకోవాలండి. అంటే మీరు ఎంతలో ఇల్లు కట్టాలనుకుంటున్నారు, 50 లక్షల, 80 లక్షల, లేదా 30 లక్షల, లేదా 1 కోటి రూపాయల అనేది మీరు ఆలోచించుకుని దాన్ని బట్టి కనీసం అందులో సగం అమౌంట్ అయినా మీరు డబ్బుల్ని పోగేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఉదాహరణకి ఏంటంటే 1,00,000 రూపాయల జీతం అనుకోండి, మీకు లోన్ అనేది వస్తుంది. లోన్ అనేది ఈ మధ్యకాలం ఎవరికైనా ఈజీగానే వచ్చేస్తుంది, వాళ్ళ స్కోర్ బట్టి. అదేనండి, సివిల్ స్కోర్ బట్టి చక్కగా లోన్ అనేది వస్తుంది. అలానే ఈ మధ్యలో జాబ్ కార్డ్స్ కూడా ఉంటున్నాయి కాబట్టి హోమ్ లోన్స్ అనేవి కొంచెం త్వరగానే వస్తూ ఉన్నాయి. కాకపోతే ఆలోచించుకోవాలి, మనం ఖచ్చితంగా కట్టగలమా, ఎంత కట్టగలం, మన ఇంటి ఖర్చులు ఎంత అవుతున్నాయి, ప్రతి నెల స్కూల్ ఫీజులని, లేదంటే ఇంటి ఖర్చులని, ఇంటి అవసరాలకని, ఇలా రకరకాలుగా మన ఇంటికి ప్రతి నెల ఒక ఖర్చు అవుతుంది కదండి. అలా వాటికి ఎంత అవుతున్నాయి, మనం ఎంత పే చేయగలము ఈఎంఐ రూపంలో అనేది కూడా ఒకసారి ఆలోచించుకుని, ఉదాహరణకు 1 లక్ష రూపాయలు వచ్చిందనుకోండి, 20% హోమ్ లోన్ వెళ్తే బెస్టే. అలా కాకుండా ఈ మధ్యకాలం ఏంటంటే 1,00,000 రూపాయలు జీతం వస్తే 50% జీతం అంటే 50,000 రూపాయలు ఇంటి లోన్కే కట్టేస్తూ ఉన్నారు. మిగిలిన 50,000తోనే మొత్తం ఫ్యామిలీ అంతా నెలంతా గడపాల్సి వస్తుంది.
50,000తో అడ్జస్ట్ అయ్యి గడిపే వాళ్ళు చాలామందే ఉన్నారండి, తప్పులేదు. 50,000తో ఇంటిని గడిపేసి 50,000 లోన్ కట్టుకుంటామంటే ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే 50,000 ఇంటి లోనుకి పోతే మిగిలిన 50,000లో అవి ఇంటి ఖర్చులకనే కాకుండా మళ్ళీ కార్ లోన్ ఎక్స్ట్రా ఉంటుంది, మళ్ళీ ఇంట్లో ఫర్నిచర్ లోన్ ఒకటి ఎక్స్ట్రా ఉంటుంది. కాబట్టి ఆలోచించుకోవాలండి. ఖచ్చితంగా మనం కట్టగలము అన్నప్పుడు ఖచ్చితంగా లోన్కి వెళ్ళి, హోమ్ లోన్కి వెళ్ళి ఇల్లు అయితే కొనుక్కోవచ్చు, తప్పేమీ కాదు. అలానే లోన్ కట్టేటప్పుడు కూడా మనం ఎలాగా హోమ్ లోన్కి వెళ్తే 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, లేదంటే 20 సంవత్సరాలు అనేది మనం ఈఎంఐ పెట్టుకున్న దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా కట్టగలమా లేనా అనేది కూడా చూసుకోవాలి. పర్మనెంట్ జాబ్ అయ్యి ఉండాలి మెయిన్ లోన్ తీసుకోవాలంటే, ఇది కూడా ఆలోచించుకోవాలండి. గాడిద గుడ్డు 10 లక్షలు పోతే పోయింది, అప్పు అయితే అయింది, ఇల్లు కట్టేయాలి అనుకుంటే మాత్రం కొంచెం ఇబ్బంది పడతారు అనేది చెప్పడమే ఇక్కడ నా ముఖ్య ఉద్దేశము. సరే, ఏది ఏమైనా సొంతింటి కల నెరవేర్చుకోవడం అనేది ఒక పెద్ద డ్రీమ్ కాబట్టి దానికోసం అమౌంట్ దాచుకోవడం తప్పేమీ లేదండి. కాబట్టి ఎవరైనా సరే ఇల్లు కట్టుకోవాలి అనుకున్నప్పుడు కనీసం 50% మన దగ్గర అమౌంట్ లేకపోతే కనీసం 30% అమౌంట్ అయినా ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి. అప్పుడు మనకి బర్డెన్ లేకుండా ఇల్లు అనేది కట్టుకోగలుగుతాము. ఇంకొక విషయం అండి, ఇల్లు అలగ్గానే సంబరం కాదు అన్నట్టు ఇల్లు కట్టుకోగానే సంబరం అయితే కాదండి. లోన్స్ కట్టాలి, ఈఎంఐస్ కట్టాలి, అనుకున్న టైంకి హోమ్ లోన్ తీర్చగలిగే కెపాసిటీ కూడా మనం ఏర్పరచుకోవాలండి. అలా ఉన్నప్పుడే సొంత ఇంటి కల అనేది నెరవేరుతుంది. దానికోసం గట్టిగానే కష్టపడాలి, చాలా జాగ్రత్తగా డబ్బులు సేవ్ చేయాలి, కొన్ని త్యాగాలు కూడా చేయాల్సి ఉంటుందండి. కొంత అమౌంట్ మన దగ్గర ఏర్పడిన తర్వాత అప్పుడు ఇల్లు కట్టుకోవడానికి ట్రై చేయాలండి. ఏమండి, ఇవన్నీ మిమ్మల్ని భయపెట్టడానికో ఇబ్బంది పెట్టడానికో చెప్పట్లేదండి. ఎవరైనా సరే ఇల్లు కట్టుకున్నప్పుడు ఆ ఇంటిని నిలబెట్టుకోగలగాలి అన్న ఉద్దేశంతోనే చెప్తూ ఉన్నానండి. కట్టుకున్న ఇల్లుని అమ్ముకునేదాకా తెచ్చుకోకూడదు అన్న ఉద్దేశంతోనే నేను ఫస్ట్ అయితే ఇవన్నీ చెప్పడం జరిగింది. ఇక సొంతింటిని ఏర్పరచుకోవడానికి ప్లానింగ్స్ తదుపరి వీడియోస్లో చూద్దామండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి.
Thank you for watching. Bye.